పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము 6వ అధ్యాయము 12వ వచనము 13వ చదవండి. గట్టిగా చదవండి, గట్టిగా చదవాలి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మనం ధ్యానించుకుంటున్నటువంటి మాట ఏంటంటే సమర్పణ అనే మాటను మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. ఏంటిదట? సమర్పణ. ఏ విషయంలో సమర్పణ మీకు చెప్పుకొచ్చాను. ఏ విషయంలో సమర్పణ అంటే యేసయ్యతో మనం సహవాసం చేస్తే, యేసయ్యతో సహవాసం చేస్తే సమర్పణలోనికి వచ్చేస్తాం. సమర్పణలోకి వచ్చేస్తాం అంటే దాని అర్థం ఏంటంటే ఇంక యేసయ్యను విడిచిపెట్టకూడదు అనే ఒక కమిట్మెంట్కి వచ్చేస్తాం. యేసయ్యను నేను ఇంకా విడిచిపెట్టను అనే కమిట్మెంట్కి వచ్చేస్తాం. యేసయ్యలోనే నేను ఉండిపోతాను అనే తీర్మానానికి వచ్చేయాలి. నువ్వు యేసయ్యతో సహవాసం చేస్తూ ఉంటే, ఏమండి ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. యేసయ్యతో నువ్వు సహవాసం చేస్తూ ఉంటే, యేసయ్యతో సహవాసం చేస్తున్నామని కనుక అనుకుంటే ఇక మరలా వెనక్కి తిరగవు. అర్థమైందా? వెనక్కి తిరగవు. ఏమండి, అయ్య బాబు యేసయ్య దగ్గరికి వచ్చాం, మతం తీసుకున్నాం, మందిరానికి వెళ్ళాం, 4 నెలలు చూసాం, 6 నెలలు చూసాం, 6 నెలలు చూసాం, ఏం జరగలా, ఏం లాభం లేదు, ఏం మాకేం కలగలా, మాకు అంతగా నష్టమే కానీ అట్టా ఇట్టా కానీ ఆయన దగ్గరికి వెళ్ళినా ఆ మతంలోకి వెళ్ళినా మాకేం లాభం లేదండి. అబ్బే, లాభాల కోసం దేవుని సన్నిధికి వచ్చేదే. యేసయ్య దగ్గరికి వచ్చేది దేనికోసం? నీకు లాభం కలగాలనా? ఇదేమన్నా వ్యాపారమా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, సొంత రక్షకుడిగా ఎప్పుడైతే అంగీకరిస్తావో, నీ యొక్క పాపముల నిమిత్తమై, మారు మనసు నిమిత్తమై నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడి బాప్తీసం తీసుకుంటావో, ప్రేమైన బిడ్డలారా, ఇంక యేసయ్యలో నువ్వు నడిచినట్టే.
ఆయనతో సహవాసం చేస్తున్నట్లే. దేవుని స్తోత్ర. అందుకనే యేసయ్యతో సహవాసం చేస్తే, యేసయ్యతో సహవాసం చేస్తే, యేసయ్యతో సహవాసం చేస్తే ఆ సహవాసం సమర్పణలోనికి తీసుకెళ్ళిపోద్ది నిన్ను. ఎక్కడ తీసుకెళ్ద్దంట? సమర్పణలోనికి. ఇది 8వ పాయింట్. నేను చెప్పాను, యేసయ్యతో సహవాసం చేస్తే 10 ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పా. యేసయ్యతో సహవాసం చేస్తే 10 ప్రయోజనాల్లో ఇది 8వ ప్రయోజనం. హల్లెలూయా. ఎన్నో ప్రయోజనం ఇది? సమర్పణ కలిగిన జీవితం మనము కలిగి ఉంటాం యేసయ్యతో సహవాసం చేస్తే. యేసయ్యతో సహవాసం చేస్తే సమర్పణ అంటే అర్థం ఏంటంటే కమిట్మెంట్. కమిట్మెంట్ అంటే అర్థం ఏంటి తెలుగులో? తీర్మానం. తీర్మానం తీసుకోవాలి. యేసయ్యతో నువ్వు సహవాసం చేస్తున్నావంటే ఇక నువ్వు తీర్మానం చేసుకోవాలి. ఎలాంటి తీర్మానం చేసుకోవాలి? ఎలాంటి తీర్మానం కలిగి ఉండాలి? ఎలాంటి సమర్పణ కలిగి ఉండాలి? ఎలాంటి కమిట్మెంట్ కలిగి ఉండాలి? నేను 2 విషయాలు చెప్తా ఈరోజు. గమనించండి. యేసయ్యతో సహవాసం చేస్తే ఎలాంటి కమిట్మెంట్ తీసుకోవాలి నువ్వు? ఎలాంటి తీర్మానం తీసుకోవాలి? నేను చెప్తాను చూడండి. యెహోషువ వచ్చేయాలి. యెహోషువ అనగానే ఆ సిచ్యువేషన్లోకి వచ్చేయాలి. తీసుకెళ్తారుగా. యెహోషువ తీసుకున్నటువంటి కమిట్మెంట్ ఏంటో తెలుసా? యెహోషువ తీసుకున్నటువంటి కమిట్మెంట్, ఆయన తీసుకున్నటువంటి తీర్మానం, ఆయన తీసుకున్నటువంటి సమర్పణ ఎలాంటిదో తెలుసా? యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనం చదువుదాం. 14వ వచనం నుండి ఒకసారి చదువుదాం. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను త్రోసి యెహోవానే సేవించుడి. దేవుని స్తోత్రం చెప్పండి. తర్వాత మరొంకో మాట చెప్దాం. యెహోషువ చెప్పుచున్నటువంటి ఒక గొప్ప మాట. యెహోషువ ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా ఈ మాట తెలియచేస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు దేశం నుండి మోషే బయటకు తీసుకొచ్చాడు. కానాన్ దేశానికి వెళ్ళే ముందే మోషే చచ్చిపోయాడు. మోషే చనిపోయిన తర్వాత ఆ 20 లక్షల మంది అంతటి బాధ్యత యెహోషువకు అప్పచెప్పాడు.
ఎవరికి? యెహోషువకి అప్పచెప్పాడు. అప్పుడు యెహోషువ మంచి జ్ఞానం కలిగిన వాడు, మంచి ధైర్యశాలి, మంచి వినయం కలిగిన వాడు, భయభక్తులు కలిగిన వాడు, మోషే మాట తీసివేసేవాడు కాకోకుండా అడుగుజాడలో నడిచినటువంటి ఆ యొక్క యెహోషువని దేవుడు మరలా ఎన్నుకొని అంటాడు, సరే నువ్వు నడిపించు నాయన ఇక్కడి నుండి. మోషేని యెహోషువ ఇజ్రాయెల్ నడిపించి ఆ కానాన్ దేశానికి తీసుకెళ్ళి స్వాస్థ్యాలు పంచుతూ ఉండగా ఆ ప్రజలందరూ ఎలాంటి వాళ్ళంటే తిరుగుబాటు స్వభావం కలిగిన వాళ్ళు అన్నారు. ఎలాంటి వాళ్ళంట? తిరుగుబాటు స్వభావం, విననొల్లనటువంటి స్వభావం, గర్వపు స్వభావం, అహంకార స్వభావం. అంతమందిని నడిపించాలంటే యెహోషువ ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో కష్టపడ్డాడండి ప్రియమైన బిడ్డలారా. ఏదేమైనప్పటికీ కూడా యెహోషువ ఒక మాట అంటున్నాడు, చెప్తున్నాడు ప్రజలందరికీ, ఇదిగో ప్రజలారా, ఇశ్రాయేలీయులారా, ఇదిగో ఈ మాట నా మాట వినండి అనని 14వ వచనములో చెప్తున్నటువంటి ఆ మాటను మనం గ్రహించాలి. ఏమంటాడంటే, కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఉండి ఆయనను నిష్కపటముగా సత్యముగాను సేవించాలి. నిష్కపటముగా సేవించాలి, సత్యముగా సేవించాలి, ఆయనను ఆరాధించాలి చెప్తూ అన్నాడు. నది అద్దర మన పితరులు ఉన్నారే, మన పితరులు ఆ నది అటువైపున ఐగుప్తులోను సేవించినటువంటి దేవతలు ఉన్నాయే, ఆ దేవతలను తీసివేయండి. ఏం చెప్పాడట? ఆ దేవతల్ని తీసివేయండి, యెహోవానే సేవించండి. ప్రైజ్ the lord చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటే యెహోషువ చెప్పిన మాట ఏమన్నా తప్పు ఉంది ఇందులో? ఏమన్నాడంటే, మీరందరూ కూడా యెహోవా దేవుణ్ణి అంటే దేవాతి దేవుణ్ణి ఇదిగో మీరు ఎలా ఆరాధించాలంటే, అక్కడ రాయబడిన మాట ఎలా ఆరాధించాలంట? నిష్కపటముగా ఆరాధించాలట. హల్లెలూయా. ఎలాగా? ఎలాగా? నిష్కపటము అంటే అర్థం ఏంటి? నీ హృదయంలో కపటం ఉండకూడదు. దేవునిని ఆరాధించేటప్పుడు ఎటువంటి కళ్ళ కపటం ఉండకూడదు. నిష్కపటముగా మంచి మనస్సుతో, యథార్థమైన మనస్సుతో, సత్యముతో అలాగే ఆరాధించాలి, ఆయన ఆరాధించాలి.
యెహోషువ చెప్తున్నాడు, అలా ఆరాధించాలి. అయ్యా విన్నారా? అలా ఆరాధించాలి. మన పూర్వీకులు ఆ నది అటేపిన ఐగుప్తు దేశంలో విగ్రహాలను ఆరాధించేవారు. తెలియక ఏం చేశారంట? విగ్రహాలను ఆరాధించారు, దేవతలను ఆరాధించేవారు, పనికిమాలిని ఆరాధించారు. సత్యము కానటువంటి వాటిని నమ్ముకున్నారు, వాటి వైపు తిరిగారు, వాటికి మ్రొక్కారు. సూర్యుడు కనపడితే సూర్యుడికి మొక్కారు, చంద్రుడు కనపడితే చంద్రుడికి మొక్కారు, భూమి కనపడితే భూమికి మొక్కారు, చెట్లు కనపడితే చెట్టుకు మొక్కుతున్నారు, పుట్టలు కనపడితే పుట్టలకు మొక్కుతున్నారు, రాయి కనపడితే అవి దేవుళ్ళు కాదు, దేవుళ్ళు కాదు. ఇశ్రాయేలు ప్రజలారా, నేను చెప్పేది వినండి. ఇప్పుడు మీరేం చేయాలంటే వాటన్నిటిని విడిచిపెట్టేయాలి. హల్లెలూయా. ఏం చేయాలట? వాటిని విడిచిపెట్టేసి యెహోవా దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి యొక్క దేవుడు అయిన, ఆకాశమును భూమిని కలగజేసిన దేవుడు, సృష్టి అంతటిని కలగజేసిన దేవుడు, ఐగుప్తు దేశమును నిన్ను విడిపించినటువంటి దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, అరణ్యములో నడుచుకుంటూ వచ్చారే, ఈ అరణ్యములో నడుచుకుంటూ వస్తూ ఉండగా ఆహారాన్ని ఇచ్చాడు, దాహాన్ని తీర్చాడు. పగటి వేళ ఇదిగో మేఘస్తంభముగా ఉన్నాడు, రాత్రి వేళ అగ్నిస్తంభముగా ఉండి నిన్ను నడిపించిన దేవుణ్ణి నువ్వు సత్యముతో ఆరాధించా, కపటముగా, నిష్కపటముగా, నిష్కపటముగా ఆరాధించు. ఇదిగో కళంకము లేనటువంటి స్థితిలో ఆరాధించు, యథార్థంగా ఆరాధించు అని చెప్పేసి గుండెలు బాదుకుని యెహోషువ చెప్పాడండి. యెహోషువ చెప్పాడు. ప్రియదేని బిడ్డలారా, చెబితే ఇప్పుడు 15 వచనం ఒకసారి చదవండి. 15 వచనంలో ఏమంటాడంటే, యెహోవాను సేవించుట మీ దృష్టికి ఏంటంట? మీ దృష్టికి కీడని తోచిన ఎడలా. చాలండి. హల్లెలూయా. ఇంత చెప్పాక మన దేవుడి గురించి, యెహోవా దేవుడి గురించి, దేవాది దేవుని గురించి ఇంత చెప్పాడు. ఎంత చెప్పాడు ఏమండి? ఆ దేవుడు ఎలాంటి వాడంట? ఆకాశాన్ని కలగజేసిన వాడు ఆయన, భూమిని కలగజేసిన వాడు ఆయన, సూర్య చంద్ర నక్షత్రాలను కలగజేసిన వాడు ఆయన, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన వాడు ఆయన, సర్వశక్తివంతుడు ఆయన, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడు అయినటువంటి వాడు ఆయన.
ఆయన నామము మహోన్నతమైన నామము. ఇంత చెప్పాడా యెహోషువ? ఎంత చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఆలోచిస్తున్నారంట. ఏం చేస్తున్నారు? ఆలోచిస్తున్నారంట. పిచ్చోళ్ళారా, ఏంటారు మీరు ఆలోచించేదే? ఎర్ర సముద్రం పాయలు అవటం తెలీదా? ఆ అరణ్యంలో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టలేదా? ఎవరు పెట్టారు ఇదంతా? నీ దేవుడు కాదా? నీ పితరుడైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవుడు కాదా? దాహం వేస్తూ ఉంటే మంచినీళ్ళు, దాహం వేస్తూ ఉంటే బండను చీల్చి నది ప్రవాహమంతా విస్తారమైనటువంటి జలాలను అరణ్యములో తెచ్చాడు తెలీదా? ఆయనకు అసాధ్యమైనది ఉందా? ఇన్ని చెప్తే వాళ్ళు ఎలా చూసారంట? ఇది కీడు అని అనుకున్నారంట. ఏమనుకున్నారంట? కీడని ఎంచుకున్నారంట. నేను ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత వెనక తిరగటానికి వీల్లేదు. యేసుక్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత డ్రాప్ అవటానికి వీల్లేదు. యేసుక్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత యేసయ్యని విడిచిపెట్టి మరొక దేవుణ్ణి అంగీకరించడానికి వీలు లేనే లేదు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవునిని అంగీకరించిన తర్వాత, యేసయ్యని అంగీకరించిన తర్వాత, యేసయ్యతో సహవాసం చేస్తున్న తర్వాత, యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేస్తున్న తర్వాత నీ కమిట్మెంట్ ఎలా ఉండాలి? నీ సమర్పణ ఎలా ఉండాలి? నీ తీర్మానం ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? వెనక్కి తిరగటానికి వీల్లేదు ఇక. అవునా? వెనక్కి తిరగటానికి బైబిల్ అంటాడు, నాగటి మీద చేయి పెట్టి, చెప్పండి, నాగటి మీద చేయి పెట్టి వెనక్కి తిరిగినటువంటి వాడు నా వాడు కాడు అని అంటాడు. హల్లెలూయా. అంటే దీని అర్థం ఏంటంటే, దేవుని దగ్గరకు వచ్చాక, యేసయ్య దగ్గరకు వచ్చాక, యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేశాక, యేసయ్యతో సహవాసంలో ఉండి యేసయ్యని అంగీకరించి రక్షింపబడి బాప్తిసం తీసుకున్న తర్వాత వెనక్కి తిరిగిన వాడు నావాడు కాడు. యెహోషువ ఎంతగా ఎంతగా ప్రాధేయపడ్డాడో, యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరికీ ఎంతగా బోధించాడో, ఎంతగా వివరించాడో, యెహోవా గురించి వివరించాడో, యెహోవా గురించి హెచ్చరించాడో, ఎంత చెప్పినా ఎవ్వరు ఏం మాట్లాడకుండా వాళ్ళు ఎట్టున్నారంటే, మాకు కాదులే ఆ యెహోవా, ఆయన నమ్ముకుంటే ఆయన అంటాడు, యెహోషువ అంటాడు, కీడను తోస్తుందంట. అందుకని యెహోషువ అన్నాడు, ఏమంటాడంటే, ఇది గనక నమ్ముకోమని, ఆయన ఆరాధించమని చెబితే అది మీకు కీడు అని గనక అనిపిస్తే, యేసుక్రీస్తు వారిని అంగీకరించటం మీ కీడు అనిపిస్తే, యేసుక్రీస్తు వారిని వెంబడించటం మీ కీడు అనిపిస్తే, ఆయనను ఆరాధించటం మీ కీడు అనిపిస్తే అంటాడు యెహోషువ, మీరు ఎవరిని ఆరాధిస్తారో ఆరాధించుకోపోండి, మీ ఇష్టం. మీరు ఎవరిని ఆరాధిస్తారో ఆరాధించుకోపోండి, ఎవరిని సేవిస్తారో వారిని సేవించుకోపోండి, ఎవరికి మొక్కుతారో మీ ఇష్టం, ఎవరికి మొక్కుతారో వాళ్ళు మొక్కుకోపోండి. కానీ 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 ఆయన అంటాడు యెహోషువ, నేను, హల్లెలూయా చెప్పండి, నేను నా ఇంటి వారును, నేను నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించెదము. హల్లెలూయా. చూసారా యెహోషువ యొక్క తీర్మానం ఎలాంటిదా? యెహోషువ యొక్క సమర్పణ ఎలాంటిదో చూసారా? యెహోషువ యొక్క కమిట్మెంట్ ఎలాంటిదో చూసారా? ఎంత శ్రమ రానే, ఎంత ఇబ్బంది రానే, ఎటువంటి ప్రమాదం రానే, ఎటువంటి అవమానాలు రానే, ఎటువంటి బలహీనతలు రానే, ప్రేమేందరి బిడ్డలారా, నేను మాత్రం దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టను. హల్లెలూయా. సమర్పణ అంటే అది. అలాంటి సమర్పణ కలిగి మనం ఉండగలుగుతున్నామా? అలాంటి సమర్పణ, నువ్వు తీసుకున్నటువంటి తీర్మానం, ఆ తీర్మానం మీదగా నడవగలుగుతున్నావా? తీసుకున్నటువంటి తీర్మానం మీద నిలబడగలుగుతున్నావా? ఆ కమిట్మెంట్ మీద, నువ్వు తీసుకున్న కమిట్మెంట్ని నిలబడగలుగుతున్నావా? చాలామంది డిసెంబర్ 31వ తారీఖున ఒక కమిట్మెంట్ తీసుకుంటారు. డిసెంబర్ 31వ తారీఖు 31st night మోకరించి తీర్మానం తీసుకుంటారు. అయ్యా, అయ్యా ఈ సంవత్సరంలో నేను ఇదిగో నీకు ఇలా జీవించలేకపోయానయ్యా, యథార్థంగా నేను బ్రతకలేకపోయానయ్యా అని చెప్పి, ఇక రాబోయే సంవత్సరం ఉందా, వచ్చే సంవత్సరం నూతన సంవత్సరం, ఆ నూతన సంవత్సరంలోనైనా అయ్యా నేను మాత్రం ఎప్పుడూ మందిరానికి వస్తానయ్యా, ఈ సంవత్సరంలో సరిగా రాలేకపోయినాయా, అప్పుడప్పుడు మానేశానయ్యా, అలా కాకుండా ఈ 2024 సంవత్సరం లేకపోతే రాబోయే 25 సంవత్సరం కంటిన్యూగా వస్తానయ్యా మందిరానికి. తీర్మానం తీసుకుంటావు, దేవుడి దగ్గర తీర్మానం తీసుకుంటావు. దేవుడి దగ్గర తీర్మానం తీసుకొని ఆ తెల్లారే న్యూ ఇయర్ వచ్చేద్దిగా, తెల్లారే జనవరి 1 వచ్చేద్దిగా, ఆ తెల్లారే మానేస్తావు ఏసు రక్తం వేసి. ఏంటారా అంటే రాత్రి 1 గంట 2 అయిపోయింది కదా అయ్యగారు, December 31 night 1 గంట 2 అయిపోద్దిగా, 2 అయిపోద్ది అయ్యారు. మరి అవన్నీ వాగ్దానాలు తీసుకుని అవన్నీ తీసుకుని చేసుకొచ్చేవాడికి చాలా లేట్ అయిపోయింది. రాత్రికి ప్రార్థన రావాలంటే మా ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే ఇన్ని పప్పుల పిండ్లు ఎదరేశారు, పప్పుల పిండ్లు ఎదరేశారు. అవి కాల్చుకుంటూ కూర్చున్నాను అయ్యగారు. రాత్రి ఏం తీసుకుంది తీర్మానం? అస్సలకే మా అన్నయ్య. ప్రియ దేవుని బిడ్డలారా, మన తీర్మానం ఎలా ఉంటుంది? మన సమర్పణ జీవితం ఎలా ఉంటుంది? మన దేవుడితో నీ కమిట్మెంట్ ఎలా ఉంటుంది? యెహోషువ అంటాడు, నేను నా కుటుంబము, నేను నా ఇంటి వారు, నేను యెహోవానే సేవిస్తాం. మీరు ఎవరిని సేవించినా, మీరు యెహోవాని సేవించినా సేవించకపోయినా, మీరు ఎవరిని సేవిస్తారో నాకు అనవసరం, నేను మాత్రం నా దేవుణ్ణి సేవిస్తాను. యెహోషువ అంటాడు, మీరు ఎవరిని సేవించినా సేవించకపోయినా, యెహోవాని సేవించినా సేవించకపోయినా, మీరు ఎవరిని ఆరాధిస్తారో నాకు అనవసరం, నేను నా ఇంటి వారిని మాత్రం యెహోవాని సేవిస్తాం. ఎంత గొప్ప సమర్పణ! ఈ సమర్పణ ఎలా వచ్చిందంటే ప్రియమైన బిడ్డలారా, దేవుడితో సహవాసం చేయటం వలన, దేవుని యొక్క సేవకుడితో సహవాసం చేయటం వలన గొప్ప సమర్పణ. ప్రియమైన బిడ్డలారా, ఈ సమర్పణ జీవితాన్ని నీ దేవుడు చూస్తాడు. నువ్వు ఎలాంటి తీర్మానంలో ఎలాంటి తీర్మానం తీసుకున్నావు, ఎలాగ నిలబడగలుగుతున్నావు, ఎలా నన్ను వెంబడించగలుగుతున్నావు అని ఆయన చూస్తాడు. చూసి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాబోయే సంవత్సరం 2025 తారీఖు సంవత్సరం రాబోతుంది. ఆ సంవత్సరంలో ఎలాంటి తీర్మానాలు తీసుకోవాలి? ఈ సంవత్సరంలో దేవుని కొరకు ఎలా బ్రతికావు, దేవుని కొరకు ఎలా జీవించావు, దేవుని కొరకు ఏ కార్యాలు చేసావు, దేవుని కొరకు ఎలాగ నిలబడగలిగావు, ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలాంటి సమర్పణ కలిగి ఉన్నామో మనకు అర్థమవుతుంది. కానీ ఒక విషయం జ్ఞాపకం చేసుకొని, యెహోషువ తీసుకున్న తీర్మానమే అది గట్టిది, అదే నిజమైనటువంటిది. జారిపోవద్దో యేసుక్రీస్తు దేవునిలో నువ్వు జారిపోవద్దో, దేవునికి నువ్వు దూరం అయిపోవద్దో, దేవుని విషయంలో వెనకంజ వేయొద్దో. చావైనా బ్రతుకైనా యేసైతోనే నీ బ్రతుకు అని చెప్పేసి జ్ఞాపకం చేసుకో. కష్టం ఉండొచ్చు, ఇందులో బాధలు ఉండొచ్చు, అవమానాలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, అయినాను సరే ప్రేమిందరి బిడ్డలారా వదిలిపెట్టద్దు. హల్లెలూయా. చక్కటి సమర్పణ జీవితం కలిగి ముందుకు కొనసాగాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.